కన్వెన్షన్ సెంటర్ తోటే నర్సరావుపేట ప్రజలకు తెలిసింది, పల్నాడు ప్రజలకి తెలుసు ఈ డబ్బంతా గురజాల నుంచి దోచుకొచ్చింది అని చెప్పేసి. ఇక అభివృద్ధి చూపిస్తావా? రా మాచర్ల రా, నీకు ధైర్యం ఉంటే మాచర్ల వచ్చి మీ పిన్నెల్లి చేసిన అభివృద్ధి ఏంటో, అరాచకం ఏంటో, దౌర్జన్యం ఏంటో, దుర్మార్గం ఏంటో, దోపిడీ ఏంటో నేను చూపిస్తా. పిన్నెల్లి చేసిన అభివృద్ధి ఏంటో నువ్వు చూపిద్దురా. కొత్త సాంప్రదాయానికి తెరలు తెరలేపావంట. ఉన్నం నరేంద్ర కేసులో యరపతినేని శ్రీనివాసరావుని ఇరికిచ్చింది ఎవరు? మీరు కాదా? ఈరోజు కొత్త సాంప్రదాయానికి తెరలేపింది మీరు. తెలుగుదేశం పార్టీలో ఏ ఒక్కడన్నా డిఫర్ అయితే వాణ్ణి ముందు పెట్టి మీరు వెనకుండి హత్యలు చేయించి పల్నాడుని రక్తసిక్తం చేద్దామని ఆలోచన చేస్తుంది మీరు. ఈ బృహన్నల కూతలో మానుకోమని చెప్పి చెప్తున్నా మహేష్ రెడ్డి.